మహేష్ బాబు చేసిన పనికి చేతులెత్తి దండం పెడుతూ ఉన్నారు వైఎస్ విజయమ్మ గారు. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక superstar మహేష్ బాబు ఇంతకీ ఏం చేశాడంటే, superstar మహేష్ బాబు గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఏ ఆపదలో ఉన్నవారిని ఖచ్చితంగా ఆదుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందులో 100% నెరవేరుస్తూనే ఉంటారు. అయితే రీసెంట్గా మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన హీరోస్ చాలామంది ఉన్నారు. అందులో పెద్ద ఆయన ఒక అతను ఆర్ నారాయణమూర్తి గారు మరి అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారన్న విషయం మరి superstar మహేష్ బాబు తెలుసుకొని వెంటనే నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి తన యొక్క అనారోగ్య పరిస్థితులన్నీ తెలుసుకున్నాడట. వెంటనే తన అనారోగ్య పరిస్థితి తెలుసుకొని మరి ఆర్థికంగా సహాయం చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి superstar మహేష్ బాబు అయితే ఏ ఆపదలో ఉన్న వారికైనా సహాయం చేస్తూ ఉంటారు. మరి ఈ విషయం తెలుసుకున్న వైఎస్ విజయమ్మ గారు మరి superstar మహేష్ బాబును పొగడ్తల వర్షంతో ముంచెత్తుతున్నారట. తన కుటుంబం రీత్యా వస్తున్న ఆ యొక్క సహాయ గుణాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు superstar మహేష్ బాబు. ఇప్పటికీ అదే గుణంతో ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. తనకి ఇంకా దేవుడు మంచి ఆయుష్నివ్వాలి, ఇంకా కలగజేయాలి అని చెప్పి కోరుకుంటున్నానంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశంసల వర్షం కురిపించారట వైఎస్ విజయమ్మ. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి.